జనసేన పార్టీ అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది మంది ప్రేక్షకుల ఆరాధ్య దైవం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తణుకు నియోజకవర్గ కూటమి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అటు సినీ రంగంలో అనేకమైనటువంటి సినిమాలలో ప్రేక్షక ఆదరణ పొంది ముఖ్యంగా యువతలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ఈ రాష్ట్రంలో అనేక మంది అభిమానుల్ని పొందినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలో కానీ అధికారంతో నిమిత్తం లేకుండా ప్రజల పట్ల ఒక బాధ్యతతో, అధికారం అనేది ప్రజలకి సేవ చేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అధికారంలో లేకపోయినా జనసేన పార్టీని స్థాపించి ఎంతో మందికి అండగా నిలిచి, ముఖ్యంగా ప్రతిపక్షంలో అధికారంలో లేకపోయినా ఆ రోజు కౌలు రైతులకి నిధులు కేటాయించడం కానీ, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నవారికి అండగా నిలబడటం కానీ, ఎప్పుడూ కూడా సమాజం పట్ల, సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల తనదైనటువంటి శైలిలో స్పందిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కీలకంగా వ్యవహరించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు ముందుగా వచ్చి మద్దతు తెలియజేసి కూటమి నాయకత్వంలో ఎన్నికలకు వెళ్లాలని ముందుగా నిర్ణయించింది పవన్ కళ్యాణ్ గారు.